అవోళ్ళ మనం ఎవరి గురించి అన్నా బాగా ఆలోచిస్తున్నాం అనుకో, ఒక్కో పారి అనుకోకుండానే సడన్గా వేరేటోళ్ళ పేరుకు బదులు మనం ఆలోచించేటోళ్ళ పేరు బయటకు వస్తుంది నోట్లకెళ్ళి. అవునా కాదు చెప్పుర్రి? అగో గట్ల మనకే కాదుల్లా, అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ సారు కూడా గదే అయింది. రష్యా అధ్యక్షుని కలలో కూడా తలుసుకుంటాడో ఏం పాడో కానీ వేరేటోళ్ళ పేరు చెప్పవై పుసుక్కున పుతిన్ పేరు చెప్పి మళ్ళో పారి నవ్వుల పాలయ్యిండు పాపం.
ఓర్ని పెద్ద మనిషి సలగుండు, మతిమరుపు ప్రభావమా రష్యా ప్రెసిడెంట్ను నిద్రలో కూడా కలవరిస్తున్న ప్రభావమా తెలియదు కానీ ఇగో ఉక్రెయిన్ ప్రెసిడెంట్ను పరిచయం చేసుకుంటా ఆయన పేరును చెప్పే బదులు రష్యా ప్రెసిడెంట్ పేరు వలికిండి ఇట్లా. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కటే నవ్వుకున్నారు జసేపు. మళ్ళీ వెంటనే యాదొచ్చి జెలెన్స్కీ పుతిన్ను ఓడగొడతాడు అని కవర్ చేద్దామని ట్రై చేసిండు, కానీ అప్పటికే నవ్వులాటైంది మొత్తం. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ ప్రెసిడెంట్ ఎవరంటే జెలెన్స్కీ అని నిన్నయాల 4వ తరగతి చదివే పిల్లలను అడిగినా చెప్తారు. మరి అటు ఇటు 2 ఏళ్ల బట్టి యుద్ధం నడవబట్టే కదా, కానీ ఊరందరికీ శకునం చెప్పే బల్లే కుడితల పడ్డట్టు ప్రపంచానికి పెద్దన్నసంటి ప్రెసిడెంట్ సాబే మర్చిపోయి దుష్మన్ను తలుసుకోవట్టే. కానీ పెద్ద మనిషికి రాను రాను అల్జీమర్సు, అదే మతిమరుపు జబ్బు పెరుగుతున్నట్టు కొడుతుంది. అయినా మళ్ళా ప్రెసిడెంట్ పోస్టుకి పోటీ చేస్తాను ఉరుకులాడబట్టే. మరిగా ఎవరు పోటీకి దిగుతారో ఈ డెమోక్రాట్ పార్టీ తరఫున చూడాలే. అమెరికా వాషింగ్టన్లా నాటో దేశాల శిఖరాగ్ర సమావేశంలో జరిగిన ముచ్చటిది.